ఫ్రెండ్స్ ఉన్నట్టు తెలుసు జాక్ బట్ ఇట్లా గుడ్ లుకింగ్ ఇట్లా చార్మింగ్ ఉంటాను ఎక్స్ప్లెయిన్ చేయలేనే మీరు ఫ్రెండ్సే కదా ఎక్సరా తెలుసు నాకు తెలుసు జాక్ ఇది ఒకటి ఉన్నది ఇక్కడ నాకు తెలుసు ఇట్లా గుడ్ లుకింగ్ బాయ్ తో ఓన్లీ ఫ్రెండ్షిప్ అంటే నమ్మలేను నా డబ్బులు ఎక్కడ ఆ రాజా కూడా మెయిన్ రోడ్ మీద రెండు కోట్లు రోడ్ మీద వదిలిస్తావా ఎందుకట్లా క్రాక్ జాక్ లెక్క చేస్తున్నావు ఏం కోకేనా అనుకుని శంగిండి ఏమన్నా లాగినధిక ఉన్నాడా రాధిక నమ్మి నీ ఎక్సేగా రే అదొక పెద్ద క్యాండిడేట్ అందుకు ఎట్లా మాట్లాడుతున్నావు జాపిచ్చు లెక్క అది వచ్చింది లొకేషన్ కొరు హా ఇన్నే ఉండాలిరా రాధిక ఎక్కడ ఉందిరా ఏది రాధిక ఏదే రీనూ నీట్ లో ఉందా ఎల్లి తీసుకరారా తీసుకురా రెండు కోట్ల ఓ యాగ్బాయ్ రాధిక ఎట్లా తెలుసు నీకు నా ఎక్సరా ఎక్స్ అంటే ఇట్లా ఎక్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ రా కొంటం చూసే నచ్చింది గోకెన్ వి హాడ్ ఫన్ నేనే దోగా అట్లా అయిపోయింది రా లైఫ్ నాతో దొరికే కనిపిస్తలేదు రా బాబు ఆటకాలు ఆడుతున్నారా మీరు ఆడతలే బ్రో జాక్ ఒక నిమిషం నేను ఒక ఫైవ్ మినిట్స్ ఆమెతో మాట్లాడుకోవాలి పర్సనల్గా ఎందుకు ఎందుకంటే నీ రీజన్స్ ఫైనాన్షియల్ అయితే నా ఎమోషనల్ ప్లీజ్ నీ పైసలు నీకు కావాలంటే నేను ఒక ఫైవ్ మినిట్స్ ఆమెతో మాట్లాడుకోవాలి వేడికి వెళ్ళిపోయినరా అది కా నువ్వు ఆడ పోలీసులను అరెస్ట్ చేస్తుంటే పట్టించుకోలేదు పిచ్చోలాగా తిరుగుతున్నాను నీకోసం ఊరంతా నేను తెలు ఆ పోలీసు ఒకటి డ్రాప్ చేయడానికి ఇంటి దాకొచ్చాడు బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చా చెప్పేది ఉండే మాకు ప్లంబర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఫ్లష్ పని చేస్తలేదని బాటిల్ తో ఫ్లష్ చేయొచ్చు Hey, he's a cop. Hey, he's a cop. Hey, he's a, cop, he's a చూసి చూసి ఏం చేసిండు ఇక్కడ ఫోటోలో ఉన్నాడు అక్కడ అరెస్ట్ అయినాడు ఇక్కడేమో రక్తం ఆడేవాడో డిటెక్ట్ అంటున్నాడు ఇవన్నీ నీకు అలవాటేగా జైలుకి వెళ్తావా నెలకు రెండుసార్లు నాతో బెడ్రూమ్లోకి వస్తావా నేను ఒప్పుకున్న ట్యాక్ చేసి వాడిని మంచాన్ని కట్టేశాను ఎందుకైనా మంచిదాన్ని వాడి ఫోన్ తీసుకొచ్చేసాను ఐ హావ్ వన్ డౌట్ నువ్వు ప్రీవియస్లీ ఇట్లా బాగా కుక్కలు ఇన్వాల్వ్ అయిన వర్క్స్ ఏమైనా చేసినవా జనాలు నువ్వుకే అలవాటు కట్టిబాడ దొబ్బిలో చిందిరాదు మీద వచ్చేస్తుంటే ఏం ఏం నాకు చెప్పకు ఇవన్నీ ఎందుకంటే నీ యొక్క రొమాంటిక్ ఫ్యాంటసీస్ అయితే ఇట్స్ ఆఫ్ మై బిజినెస్ తని పర్సనల్ అది మన వీడియో ఉన్నదా లేదా చెప్పు సో ఉన్నదా నిజంగానే లేకుంటే ఇది కూడా గోలేస్తున్నావు నాకు ఎందుకంటే నువ్వు వేసుడు నేను క్యాచ్ చేసుడు ఇదే నడుస్తున్నది నిజంగానే ఉంది లేదు దాంట్లోనే ఉంది ఎప్పుడూ ఒక ఫిట్టింగ్ ఉంటది చార్జింగ్ లేదండి పైసలు ఏడున్నాయి అడు కుక్కది మన కుక్క తిరిగినట్టు ఆయన కలిదు తాండు పట్టుకుని ఇక్కడే ఏడు ఏడున్నాయి ఎన్ని ఉన్నాయి ఆన్కెంత ఇచ్చినో ఎన్ని మిగిలినాయి లెక్క పత్రం అకౌంట్స్ చెప్పాలి కదా రాధిక టూ రూపీసా టూ క్రోజ్ అయ్యి

మళ్ళా వాణ్ణేమో మంచానికి గట్టేసిన అంటున్నావు నమ్మకం బాయ్ సారీ ఇప్పుడేమో వాడికి వీడియో ఇచ్చింది అంటున్నావు అవసరం అట్లున్నది నమ్మినా కానీ వాళ్ళు రూపాయి గుడి లేదంటున్నావు ఐఎమ్మెయిల్ వర్స్ మళ్ళా బాయ్ అట్ ఎవ్రీ జంక్షన్ ఇట్స్ హనుమాన్ జంక్షన్ అన్నిటికంటే రాధిక నేను షానన్ ఖాన్ బెడ్రూమ్ లో చూసిన డిస్టర్బింగ్ విజువల్ నువ్వేం అనుకో గానీ వెయిటేజ్ దానికే ఎక్కువ రాధిక అది మానసికంగా బాగా డిస్టర్బ్ చేసింది సైకలాజికలీ పాసిబుల్ రాధిక టూ థింగ్స్ ఒకటి మన పెళ్లి అయిపోయినాక ఈ నైట్ గురించి మనం ఇంకెప్పుడు కూడా మాట్లాడుకోవద్దు రెండోది బ్లాక్ శారీ స్టాప్ చేసేసి ఇంకా నువ్వు బ్లాక్ క్లోత్ స్టాప్ చేసేసి ఇట్స్ హాంటింగ్ సమ్ అలోన్ టైం నా డబ్బులు ఎక్కడున్నాయి దగ్గరలో ఒక హోటల్లో ఉన్నాయి పద మార్కస్ చెప్పు బిర్యానీ నా మార్కస్ నేను బొక్కలు మెడలు వేసుకుని తిరుగుతుంటే ఏం కావాలి చెప్పు అట్లా మాట్లాడుతూ మీ డాడీ మోడ నీ కోసం తినకుండా కూర్చుండు నువ్వేమో ఓకే థ్యాంక్ యూ సో స్వీట్ ఆఫ్ హిమ్ ఏమో నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏమో నువ్వు డాడీకి ఒక మ్యాటర్ చెప్పు ఆయనకి నాకు లైఫ్ మీద చిన్న చిన్న అభిప్రాయ విభేదాలు ఏమైనా ఉండొచ్చేమో గానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం ప్లీజ్ టు ఏం మార్కస్ ఒక ల్యాండ్ ఉన్నది అది మన సొంతము మన పర్సనల్ అని కాకుండా ఊర్లో నాగల అందరి పేరు మీద ఉన్నది అది ఏం చేస్తాము అది ఏదో సెటిల్మెంట్ హోటల్కి హోటల్ ఆ పెడతారు నోట్ల పెద్ద ముద్దా తినేసి వస్తా నువ్వు ఎక్కువ క్వశ్చన్ అడగకు మళ్ళా చెప్పేస్తా అటు మంత్ వస్తున్నా చేసేవాడిని దేవుని పూజలు దూరేవని గబ్బు స్టీరింగ్ కూడిసేవాన్ని అరే మరి ఎట్లా ఫాలో అవుతావా ఉందా లేదు మరెక్క రాదుగా ఎందుకేశాలు ఇస్తాను మనది సాంగ్ రికార్డింగ్ చేసినాం కదా మనము ర్యాప్ సాంగ్ దాంది ఆడియో వీడియో అంత కరెక్ట్గానే ఉన్నదా అవుట్పుట్ మనది నేను ఫోన్ ఉంది ఉన్నది కదా ఓకే మీరిద్దరు నా గురించి కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడుకుంటున్నారు కదా నువ్వు పెద్ద పాపులేసుకోబారు వారా ఇరవై నాలుగు గంటలు నీ గురించి మాట్లాడుకుని చాకుబారు ముఖం వేసుకు ఆ డబ్బులు తొబ్బి నా మీదే నీయే నీయే పైసలు కావాలా వద్దా ఏంది కాజకా పోలీస్ చోటు కదా ఇది మనల్ని ఎందుకు షూట్ చేస్తుడు నీ గురించి ఉంటా సీత మాట్లాడితే సింపుల్గా ఫ్లైఓవర్ మీద నుంచి కింద పడేస్తామాలని అట్లుంటుంది మనతోని లేదు తెలు నేను ఓర్ని రాధిక మెయిన్ క్యాండిడేట్నా నేను లేకుంటే సైడ్ క్యాండిడేట్నా ఆ పోలీసు ఓడవాడు మనల్ని ఎందుకు షూట్ చేస్తుండు వాన్ ఫోన్ నీ దగ్గర ఎందుకున్నది ఆ షానంగ్ ఎక్స్ అంటుండు నువ్వు సెక్స్ అంటుండు వాడు వాడెవడైతే డైరెక్ట్ వాడు చచ్చిపోయిన వాడు రోహిత్ కుమార్ వాడంట మరి వాడు రోహిత్ కుమార్ అయితే మనం చేసిన సాంగ్ రికార్డింగ్ ఏంది దాంట్లో నా ఒక్క పర్ఫార్మెన్స్ ఎందుకు కనిపిస్తున్నది ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లైక్ ఉన్నది నా లైఫ్ తెలుసా నీకు అరే ఇరికిస్తేవరన్నా పైసలున్నా చూసుకునే కీ బయ్ నన్ను ఇరికిస్తే బుచ్చుకట్ట మ్యూజిక్ తప్ప ఏం లేదు మన దగ్గర ఇప్పుడు ఈ పంచాయతీ ఏదైతే ఉన్నదో నా తెలవాలి క్లారిటీగా ఎందుకంటే ఆ పోలీసు అయితే మంచానికి గట్టి ఎస్కేప్ అయిపోయాను టీకే కానీ అసలు ఈ చంద్రాకాంత్ గారు నువ్వు పైసలు ఇవ్వకుండా నీకు వీడియో ఇట్లు ఇచ్చిండు ఆ ముచ్చట చెప్పు ఫస్ట్